నమస్తే, welcome to mahanewz. నేను Mahalaxmi. తమిళనాడులో ఎన్నికలు ఆసక్తికరంగా survey ఫలితాలు, ఆ వివరాలేంటో చూద్దాం రండి. దేశంలో మరో ఆసక్తికరమైన ఎన్నికలకు రంగం సిద్ధమవుతోంది. పశ్చిమ బెంగాల్, tamilnadu అసెంబ్లీలకు 2026 మే నెలలో ఎన్నికలు ఉన్నాయి. ఈ రెండు చోట్ల ఇండియా కూటమి పార్టీలు అధికారంలో ఉన్నాయి. 2021లో జరిగిన ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్లో దాదాపుగా అధికారంలోకి వచ్చేసినంతగా సీన్ క్రియేట్ చేసింది బీజేపీ. చివరికి 2016లో కంటే ఎక్కువ సీట్లు సాధించి తృణమూల్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. బీజేపీ కూడా 70 వరకు సీట్లు సాధించి ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది. ఇక tamilnadu విషయానికి వస్తే బీజేపీ అన్నా డీఎంకే పొత్తు పెట్టుకుని పోటీకి దిగాయి. అయితే డీఎంకే 133 సీట్లతో అధికారంలోకి వచ్చింది. అన్నా డీఎంకే 66 సీట్లు, బీజేపీ 4 సీట్లతో సంతృప్తి పడాల్సి వచ్చింది. 2026లో జరిగే ఎన్నికల్లో ఎవరు విజేత అనేది ఇప్పుడు అంతటా ఆసక్తిని రేపుతోంది. ఎందుకంటే 5 ఏళ్ల డీఎంకే పాలన మీద ఎంతో కొంత యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది. సినీ నటుడు vijay కొత్త పార్టీతో జనం ముందుకు వస్తున్నాడు. ఆయనకు అద్భుతమైన ఫాలోయింగ్ ఉంది. దాంతో ఆయన పార్టీ టీవీకే మీద కూడా చాలామందికి ఆసక్తి ఉంది. ఇంకోవైపు చూస్తే అన్నా డీఎంకే, బీజేపీ ఎంపీ ఎన్నికల్లో విడిగా పోటీ చేశాయి. కానీ 2026 అసెంబ్లీ ఎన్నికల ముందు మరోసారి పొత్తు పెట్టుకున్నాయి. దాంతో గ్రౌండ్ లెవెల్లో బలమైన కేడర్తో పాటు గట్టి పునాదులు ఉన్న అన్నా డీఎంకే బీజేపీ కాంబో ఈ ఎన్నికల్లో ఏ రకమైన ప్రభావం చూపిస్తుంది అనే చర్చ కూడా జరుగుతోంది. ఈ నేపథ్యంలో తమిళనాడుకు ఎన్నికలు జరిగితే ఎవరు కొత్త cm అనేది అతిపెద్ద ప్రశ్నగా మారింది. దాని మీద c voter నిర్వహించిన సర్వేలో ఆసక్తికరమైన విషయాలు బయటకు వచ్చాయి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కనుక తమిళనాడుకు stalin మరోసారి cm అవుతారని ఆ survey వెల్లడించింది. stalin పాలన బాగుందని ఎక్కువ మంది మొగ్గు చూపారు. ఆయనే మళ్ళీ cm కావాలని గట్టిగా కోరుతున్నారు. ఆయన తర్వాత ప్లేస్లోకి మాత్రమే టీవీకే అధ్యక్షుడు సినీ దళపతి vijay వచ్చారు. సీఎంగా ఎవరు ఉండాలన్న దాని మీద 27% మంది stalin పేరుని ప్రస్తావించడం విశేషం. 16% మంది మాత్రమే vijayకి మద్దతు ఇస్తున్నారు. 10% మంది అన్నా డీఎంకే అధినేత మాజీ cm Edappadi పళనిస్వామికి మద్దతు ఇస్తే 9% మంది బీజేపీ tamilnadu ప్రెసిడెంట్ అన్నామలైకి సపోర్టుగా నిలిచారు. డీఎంకే 5 ఏళ్ల పాలన మీద 50% మంది మద్దతుగా నిలవడం stalin ను సాధించిన విజయంగానే చెప్పాలి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇందులో అత్యంత సంతృప్తిని వ్యక్తం చేసిన వారు 15% మంది ఉంటే 36% మంది సంతృప్తిని వ్యక్తం చేశారు. 25% మంది మాత్రం అసంతృప్తిని వ్యక్తం చేశారు. సీఎంగా stalin పనితీరు అద్భుతమని 22% మంది చెబితే 33% మంది సంతృప్తికరంగా ఉందని చెప్పారు. ఇలా టోటల్గా చూస్తే కనుక stalin పాలన పట్ల tamilnadu ప్రజలు బాగానే సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట.
ఆయన్ను ఓడించేందుకు అన్నా డిఎంకే, bjp జట్టు కట్టినా లేక కొత్త పార్టీ పేరుతో vijay ముందుకు వచ్చినా ఏ ఇబ్బంది లేదని ఈ survey ఫలితాలు స్పష్టం చేస్తున్నాయి. 2011, 2016లో రెండుసార్లు వరుసగా అన్నా డిఎంకేకు జయలలిత నాయకత్వాన్ని జనాలు మద్దతు ఇచ్చి వరుసగా గెలిపించారు. ఈసారి కూడా అదే రిపీట్ అయ్యి stalin మరోసారి cm అవడం ఖాయమని ఈ survey ఫలితాలు చెబుతున్నాయి. మొత్తానికి cmగా stalin తన స్థానాన్ని బలోపేతం చేసుకున్నారని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారనేది వారి అభిప్రాయంపై ఏర్పడి ఉంటుంది. చూడాలి మరి రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ Subscribe చేయండి.